హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నిన్న మా పెళ్లి రోజు అండి. మేమైతే గుడికి వెళ్ళాము. పొద్దున్న ఫస్ట్ వినాయకుడి గుడికి వెళ్ళాము. కాలువ ఒడ్డున వినాయకుడి గుడికి వెళ్ళాము. తర్వాత కనకదుర్గ అమ్మవారి గుడికి వచ్చాము. ఘాట్ రోడ్ వైపు నుంచి వెళ్ళిపోయాము ఫ్రెండ్స్ బండి మీద. కానీ ఫోన్ మాత్రం లోపలికి అలౌ చేయలేదు. అసలు ఎలాగైనా సరే తీసుకెళ్దాము, గుడి మొత్తం వీడియో తీద్దాం అనుకున్నాం. కానీ ఫ్రెండ్స్ అస్సలు చెక్ చేస్తున్నారు, ఎక్కడ కూడా తీసుకెళ్ళడానికి కూడా లేదు. అందుకే ఇంకా దర్శనం చేసుకున్నాక ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూసారా, ఇదంతా ఘాట్ రోడ్ ఫ్రెండ్స్. కృష్ణానది కూడా కనబడుతుంది. తర్వాత ఇంటికి వచ్చాక ఫోటోలు దిగాము ఇంట్లోని. ఇంకేమో ఇంట్లో వంట అయితే mutton curry, chicken biryani, raita, సేమియా పాయసం చేసాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా చూస్తున్నారు? వేడి వేడిగా chicken biryani అంటే ఫ్రెండ్స్ ఈరోజు.
తర్వాత నైట్ వచ్చేసరికి మా అమ్మాయి మాకు కేక్ తెచ్చి కట్ చేయించింది ఫ్రెండ్స్. కేక్ అయితే కట్ చేసాము. కేక్ కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. కేక్ బాగుందా ఫ్రెండ్స్? ఇంకెంతే ఫ్రెండ్స్, పెళ్లి రోజు అలా గడిచిపోయింది. బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. ఇంట్లోనే మేము పిల్లలతోని సరదా కేక్ కట్ చేసుకొని ఇంట్లోనే ఫోటోలు అవి దిగాం ఫ్రెండ్స్ పిల్లలతోని. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye bye.